దాదాపు 7:20, 7:30 సమయంలోనే ఆరిక తోట దగ్గర అటు నుంచి ఒక వెహికల్, బొలెరో వెహికల్ వస్తుంది. అది ఎంత తాగున్నాడు అంటే కనీసం ఒంటి మీద కొంచెం కూడా తెలియలేదు. వచ్చి డైరెక్ట్ పోలీసులకు హిట్, ఎదురుగా వచ్చి కొట్టేశాడు అంతే. మరి ఎర్లీ మార్నింగ్ 7 o'clock తాగున్నారు అని అంటే అందులో కుర్రోడు ఎంత 25-30 ఏళ్ళ కన్నా ఎక్కువ ఉండవు. యూత్ ఇలా పాడైపోతున్నారు అని ఒక పక్క బాధ అయినా వాళ్ళ ప్రాణంతో వాళ్ళకి ఎలాగో లెక్కలేదు, కానీ ఎదుటివాడి ప్రాణం అయినా కనీసం లెక్కలోకి తీసుకోవాలి. అవతల వాడు ఎన్ని కుటుంబాలు పాడైపోతే, ఇప్పుడు 5 కుటుంబాలు అక్కడ పాడైపోతే అనే ఆలోచన కూడా లేకపోతే ఏం చేయాలో అర్థం అవట్లేదు. ఎంత దారుణంగా ఉన్నారు మనుషులు.